ఓం శ్రీ మాత్రే నమః. యూట్యూబ్ మిత్రులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి. ప్రేక్షకులకు చెప్పినది ఏమనగా, ఈ మధ్య చాలా వరకు పూజల పేరు మీద మోసాలు అనేది జరగడం జరుగుతుంది. కొంచెం జాగ్రత్త వహించాల్సిందిగా కోరుకుంటాను. అదేవిధంగా ఈ మధ్య మనకు వచ్చే సమస్యలు ఏమిటంటే, ప్రేమికుల మధ్య దూరం పెరగడం, భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, అదేవిధంగా మీరు ప్రేమించిన వ్యక్తి వేరే వాళ్ళ చెప్పు చేతల్లో వెళ్ళడం, అదేవిధంగా మీ ప్రియురాలు వేరే వ్యక్తి యొక్క చెప్పు చేతల్లో వెళ్ళడం, లేదా వాళ్ళ కుటుంబాల్లో ఉన్న వాళ్ళ చెప్పు చేతల్లో వెళ్ళిపోవడం జరుగుతుందండి. ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చే విధంగా పూజ అనేది చేయడం జరుగుతుందండి. కేవలం ఈ వశీకరణ వలన మాత్రమే మనం ఎవరినైనా సరే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా మన చెప్పు చేతల్లో ఉంచగలుగుతాం. అదేవిధంగా మీకు నచ్చని వాళ్ళని మీరు ఏమైనా చేతబడి చేయించుకోవాలనుకున్నా కానీ, లేదా వశీకరణం చేయించుకోవాలనుకున్నా కానీ ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న గురుగారి నంబర్కి సంప్రదించండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు గ్యారంటీ అనేది ఇస్తామండి. ధన్యవాదాలు.